తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV, నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి గ్రామంలో ఉన్నాము. ఈ చొప్పదండి గ్రామంలో దాదాపుగా అందరూ ఫార్మింగ్ అంటే ఇష్టంతోనే ఉంటారు. చాలామంది ఆవులను పెంచడం, బర్రెలను పెంచడము, లేదంటే ఆవులకు సంబంధించినటువంటి పాలను పాలతో వ్యాపారాలు చేయడం, ఇదంతా కూడా ఒక రొటీన్. బట్ చొప్పదండిలో ఈరోజు మనం ఉన్నటువంటి ప్రాంతంలో బ్రీడింగ్ ఫామ్ కంప్లీట్గా కూడా బ్రీడింగ్ కొత్తదనాన్ని ఒక కొత్త తరహాలో చూపించబోతా ఉన్నారు. IT సెక్టార్ని వదిలేసి ఫార్మింగ్ ఫీల్డ్లోకి వచ్చి బ్రీడింగ్ డెవలప్ చేయాలి, పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చినటువంటి బ్రీడింగ్ని మన సొంత రాష్ట్రంలో పాటుగా ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయాలి అన్నటువంటి సంకల్పంతో ఈ యొక్క బ్రీడింగ్ ఫామ్ని స్టార్ట్ చేశారు అన్వేష్ రెడ్డి గారు. ఆయనతో మాట్లాడదాం, తెలుసుకుందాం కంప్లీట్గా కూడా అసలు ఈ బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అండ్ కంప్లీట్గా ఈ బ్రీడింగ్ ద్వారా ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రీడింగ్ ఫామ్ నడుపుతా ఉన్నారు, ఏ ఏ రాష్ట్రాల నుంచి బ్రీడ్స్ని తీసుకొచ్చారు, వీటన్నిటికి సంబంధించి ఒకసారి డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు గిరే ఆవు అని అంటే ఇప్పుడు మేము ఎట్లా గుర్తుపట్టాలి అంటే చాలామంది కూడా వస్తారు, ఇది గిరావే అంటే దీన్ని ఎట్లా గుర్తుపట్టాలి? ఇప్పుడు దేశీయ ఆవులు అంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి, బట్ ఇది అదే అని చెప్పేసి ఇది అదే బ్రీడ్ అనేది ఎట్లా గుర్తుపట్టాలి?
ఫస్ట్ మన దేశీయ ఆవు అంటే ఇది మోపురం ఉంటుందండి, హంప్. ఓకేనా?
ఓకే.
ఇది మన దేశీయ ఆవా కాదు అని డిసైడ్ చేసేది ఇది. ఓకేనా? బుల్లుకి చాలా పెద్దగా ఉంటుంది, ఆవుల కొంచెం చిన్నగా ఉంటుంది.
ఓకే.
తర్వాత ప్రాపర్ గిర్ బ్రీడ్ అనేది మీరు చూసినప్పుడు హార్న్ అనేది ఇక్కడ కొమ్మ అనేది స్టార్ట్ అయింది కదా, అది యాంగిల్ అనేది కింద సైడ్ ఉంటుంది.
అవును.
చాలామంది మీద నుండి మీదకి పోయి ఏది పడుతుంది గిర్రవని మార్కెట్లో లక్షల రకాల రూపాయలకు అమ్ముతున్నారు, కొనే వాళ్ళు కొంటున్నారు.
ఓకే, డౌన్.
ఓకేనా?
ఓకే.
సో కొమ్ము స్టార్ట్ అయింది ఇక్కడ కదా, యాంగిల్ కింద సైడ్ ఉంది చూసారా, డౌన్కి వెళ్ళిపోతుంది.
అవును అవును, డౌన్కి వెళ్ళిపోతుంది,
ఫస్ట్ బేసిక్ బేసిక్ ఫీచర్ అనేది ఇది, ఇట్లా కిందకు ఉండాలి. కిందకున్న తర్వాత ఇట్లా పైకి రావచ్చు, కిందకే పోవచ్చు, ఇట్లా హార్న్ స్పైరల్ షేప్లో ఇట్లా స్పైరల్ తిరిగినట్టు రావచ్చు, రకరకాలుగా రావచ్చు. బట్ ఈ యాంగిల్ అనేది ఫస్ట్ బేస్మెంట్ అనేది కిందకు ఉండాలి.
ఓకే,
సో ఇది మీదికి వచ్చింది, ఇగో ఇది కిందకే పోతుంది చూడండి.
స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
బట్ స్టార్ట్ అయిన దగ్గర నుండి కిందకు వచ్చింది చూసారా.
అవును.
సో అది అంటే దీనిలో చాలా ఒక fourteen types of horn patterns ఉంటాయి.
ఓకే, ఇంకో వెరైటీ ఏంటి ఇందులో గుర్తుపట్టడానికి?
ఓకేనా? ఇది సి అంటే బేస్ చెప్తున్నా, ఇదొకటి.
ఓకే.
తర్వాత కళ్ళు అనేది ఎప్పుడైనా ఇట్లా ఏదో నిద్రపోయినట్టుగా ఉంటుంది.
ఓ
ఓకేనా? తర్వాత మెయిన్ ఫీచర్ ఇది చెవులు చూడండి. చెవులుగా మీకు ఇక్కడ పైన ఫోల్డ్ ఉంటుంది, మధ్యలో బ్రాడ్గా ఉంటుంది, మళ్ళీ కింద ఫోల్డ్ ఉంటుంది చూడండి, ఏదో మ్యాంగో లీఫ్ కదా ఫోల్డ్ అయినట్టు కింద.
అవును, కంప్లీట్గా.
సో అది అదొక one of the main feature. మీకు ప్రాపర్ బ్రీడ్ కాని వాటికి ఇక్కడ తెలిసిపోతుంది. ఈ చెవు అనేది ఫ్లాట్గా ఉంటుంది, ఇట్లా కిందకు వచ్చి ఇట్లా క్రాస్గా తిరగదు. ఇగో ఇటు చూడండి, దీనికి ఇగో చిన్నగా ఉంది, వెడల్పుగా ఉంది, మళ్ళీ ఇక్కడ కింద ఫోల్డ్ అయింది చూసారా.
ఓకే. అవును, మళ్ళీ బ్యాక్ సైడ్ ఫ్లోడ్ అవుతుంది.
ప్రాపర్ గిర్ బ్రీడ్ కింద ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది. మీరు చాలామంది ఏదో ఒక ఆవుకి గిర్రె సెమనేసి మార్కెట్లో గిర్రె నమ్ముతారు. సో అక్కడ కాదు, మీకు ఒక ఏదో ఒక బ్రీడ్లో నుండి ఒక గిర్ బ్రీడ్ తయారు అంటే ఒక ముప్పై ఏళ్ళు పట్టిద్ది.
ఓకే.
వేరే బ్రీడ్స్ అంటే కల్తీ చేయొచ్చు తప్పితే గిర్ బ్రీడ్ని కల్తీ చేయడం అంటే కల్తీ వాటిని ఏదో గిర్ అని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఊరికనే పసిగట్టేస్తారనమాట. మీరు ఏమన్నా చూడండి, కింది ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది, రైట్?
అవును. ఆల్మోస్ట్
ఇది అంత ఈజీగా రాదు. ఏదో ఒక ఆవుకి సెమెన్ వేస్తే పుట్టే వాటికి రాదు, వేరే బ్రీడ్లో వచ్చినట్టు.
అంటే చెవులు మాత్రం కామన్గానే ఉన్నాయి, కానీ కొమ్ములు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
కొమ్ములు చాలా డిఫరెంట్ ఉంటాయి. కొమ్ములు ఒక ఫోర్టీన్ టైప్స్ ఉన్నాయి. కలర్స్ మీరు కలర్స్ ఒక్కొక్క కలర్కి దీన్ని గోరి అంటారు, దీన్ని గలగడి అంటారు, దాన్ని లాల్ అంటారు, దీన్ని కాబరి అంటారు. కలర్సే ఒక ఎయిటీన్ కలర్స్ కలర్సే.
ఓన్లీ కలర్స్.
ఇప్పుడు ఇక్కడ గల్ల దగ్గర కొంచెం వైట్ ఉండి హెడ్ పైన వైట్ ఉంటే గలకటి అంటారు అనమాట.
ఓకే. దీన్ని
ఓకేనా? దీన్ని గోరి గోరి అంటారు, అంటే కొద్దిగా లై లైట్ రెడ్డిష్ కలర్.
ఓకే.
ఇట్లా వైట్ ఎక్కువ ఉన్న ఆవునేమో కాబరి అంటారు.
ఓ ఇందులో దాదాపు ఎయిటీన్ వెరైటీస్ ఉన్నాయి కలర్స్.
కలర్స్, హార్న్ ప్యాటర్న్స్, ఇది కుందా సింగ్ అంటారు, ఇది బీలీ సింగ్ అంటారు. ఓకేనా? హార్న్స్ కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. బట్ బేసిక్ ఏంది, కిందకు వస్తుంది.
అంటే కొనే ఫార్మర్స్కి మీరు చెప్పేటువంటి సూచన మాత్రం ఖచ్చితంగా చెవులు.
హెడ్ దగ్గరనే అర్థమైపోతుంది. బాడీ అంతా దేనికైనా సేమ్.
ఓకే.
దేశీ ఆవుకు మోపురం ఉంటుంది, పొదుగు అనేది అన్ని ఆవులకు ఉండేది.
అవును.
బట్ ఒక గిర్రావు స్పెషాలిటీ ఈ హెడ్లోనే తెలిసిపోతుంది అంతే, బ్రీడ్ ఎంత కరెక్ట్ ఉన్నది ఏంటి అన్నది.
ఓకే. మెయిన్ పర్టికులర్గా ఏంటి మన కొమ్ములు
హార్న్స్, ఇయర్స్ అర్థమైపోతుంది అంతే, బ్రీడ్ ఎంతవరకు క్వాలిటీ ఉందన్నది.
అంతే కంప్లీట్గా కూడా ఇది ఏ బ్రీడ్ అనేది తెలిసిపోతుంది. సో ఇది మీ దగ్గర
ఇది మన దగ్గర పుట్టి పెరిగింది. ఇప్పుడు రెండో ఈత అండి.
ఇది ఇప్పటి వరకు రెండు ఈతలు ఇచ్చిందా?
ఇది రెండు ఈతలు సెకండ్ టైం ఇచ్చింది.
Okay.
Twenty two twenty three litres దాకా ఇచ్చింది సెకండ్ లాక్టేషన్లో. చాలామంది ఇంకోటి ఏంటంటే ఒక ఈతలో పాలు ఇయ్యలేదని చెప్పి పాలు ఇయ్యని ఆవులు అనుకుంటారు. ఫస్ట్ టైం దూడ పుట్టింది కానీ దూడని మర్చిపోయింది, పాలు సరి ఇయ్యలే. మనం ఏం చేసినాం, కొద్ది రోజులు వేరే ఆ దీని దూడకు వేరే ఆవుతో పాలు తాగిచ్చాము, ప్రెగ్నెంట్ చేసి అటు వదిలిపెట్టేసినాం. మళ్ళీ సెకండ్ ఈత డెలివరీ అయింది, ఆల్మోస్ట్ ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లు ఇచ్చింది. ఫస్ట్ ఈతలో ఎక్కువ పాలు కూడా ఇయ్యలేదు. ఓకేనా?
అంటే ఒక్కొక్కసారి ఎక్కువ ఇవ్వచ్చు, ఒక్కొక్కసారి తక్కువ ఇవ్వచ్చు.
తక్కువ ఇవ్వచ్చు ఒక్కోసారి, ఒక్కోసారి వరుస కొన్ని ఈతలు ఎక్కువ ఇస్తాయి, మళ్ళీ మధ్యలో కొంచెం తక్కువ అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా అది నేచర్ అంతే. ఓకేనా? సో ఇది మనము
దీని కొమ్ములు ఇంకా డిఫరెంట్ ఉన్నాయి.
మచ్చియా అంటే హార్న్ ప్యాటర్న్, మచ్చియా సింగ్ అంటారు. ఏది మన ఫిష్ టైప్ ఇట్లా స్పైరల్ తిరిగి ఉంటుంది. ఒక నిమిషం బా రాధా, ఇది జస్దన్ బ్లడ్ లైన్ అండి. ఇది ఎంబ్రియోస్ తీసిన ఆవులో ఇదొకటి.
ఓకే. అంటే మీరు
నేను ఎంబ్రియోస్ తీసిన ఇది నేను చిన్న కాఫ్ అప్పుడే ఎంత అంటే అప్పుడు అంటే నేను ఆవులు కొన్నప్పుడు రేట్ ఎలా ఉందండి అంటే ఆ కాలంలో ఒక యాభై వేలు పెట్టినామంటే ఈ కాలంలో ఒక పది లక్షలతో సమానం. ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూడా పెద్ద రేట్లు లేవు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఆవు కొనాలంటే పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా ఉంటుంది. సో అలాంటి టైంలో వాళ్ళ దగ్గర ఫిఫ్టీ థౌజండ్కి ఇంత ఇంత చిన్న దూడలు తీసుకొని వచ్చిన అప్పుడు ఇది ఇప్పుడు దీని పిల్లలు కూడా పిల్లలు పెట్టి మళ్ళీ అవి కూడా పెద్దగా అయినాయి. ఇది అప్పుడు ఫస్ట్లో తెచ్చింది ఇది. సో ఇది ఒక సిక్స్ ఇచ్చిందండి, సిక్స్ ఈతలు ఇచ్చింది.
ఇప్పటివరకు ఇది ఎన్ని ఈతలు ఇచ్చింది? ఇప్పటివరకు సిక్స్.
ఇంకా ఎన్ని
దీంట్లో ఉన్న స్పెషాలిటీ చెప్తా. చాలామంది మీరు అన్నారు కదా పాలు ఎంత ఎక్కువ ఇస్తుందని. ఇప్పుడు దీంట్లో ఉన్న ఒక స్పెషాలిటీ ఏంటంటేనండి, ఇది ఎక్కువ పాలు ఇయ్యలేదు. అంటే ఏదో చెప్పుకోవడానికి అన్నట్టు ఇరవై లీటర్లు ఇరవై రెండు లీటర్లు అట్లా ఇయ్యలేదు. ఇది సిక్స్టీన్ సెవెంటీన్ లీటర్స్ ఇచ్చి ఉంటుంది. కానీ ఇది ప్రెగ్నెంట్ అయినాక కూడా పాలు అంత ఈజీగా ఇట్లా తగ్గియదు. అంటే ఒక ఒక సైకిల్ అనేది ఉంటుంది అన్నట్టు. ఒక ఆవు కట్టిందంటే కొంచెం ఇట్లా డౌన్ అవుతూ ఉంటుంది కదా.
అంటే స్లోగా స్లోగా తగ్గు
ఇది ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ వరకు కూడా పాలు ఇస్తూ ఉంటుంది. అండ్ ప్రెగ్నెంట్ అయినాక తగ్గే గ్రాఫ్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ తగ్గుతూ ఉంటుంది అనమాట.
స్లోలీ తగ్గుకుంటూ వస్తుంది.
అంటే ఏదైతే ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు లీటర్లు ఇరవై ఐదు లీటర్లు ఇచ్చే ఆవు ఎంత పాలు ఇస్తుందో అంతకన్నా కూడా ఇది ఎక్కువనే ఇస్తుంది ఒక ఈత కాలం చూసుకుంటే కనుక. సో మా పని ఏంటంటే యాజ్ అ బ్రీడర్గా మేము ఏదో ఇది పాలు ఎంత ఎక్కువ ఇచ్చేదని జనరల్గా జనాలు చూసినట్టు నేను చూడను. నాకు ఒక బుల్ పెట్టుకోవాలన్నా ఇంకోటి పెట్టుకోవాలన్నా ఇలాంటిది కావాలి.
కావాల్సింది బ్రీడ్.
ఎందుకంటే ఇది లాంగ్ టైంలో చూసుకుంటే ఇది దీని పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది. సో నేను ఇట్లాంటి వాటి మీద ఎక్కువ చేస్తా. ఇప్పుడు ఏదైతే ఎక్కువ మిల్క్ ఇచ్చి కొంచెం తొందరగా తగ్గడము ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటికి నెక్స్ట్ జనరేషన్ వీటిలాగా ఎలా తయారు చేయాలా అన్నది మన పని. రెండోది ఏంటంటే మనం ఎంబ్రియోలు తీసినా ఇంకోటి చేసినా వీటికి ప్రతి ఒక్క దానికి నెక్స్ట్ జనరేషన్ ఏ కాంబినేషన్ చేస్తే బెటర్ అవుతుంది అన్నది చూసుకుంటా చేస్తాం అనమాట. ఇప్పుడు సెమెన్ చేస్తాను, దీన్ని ప్రెగ్నెంట్ చేయాలి. మన దగ్గర ఇన్ని బుల్స్ ఉన్నాయి అని బుల్స్ తోటి చేయం, చాలా సెమెన్ కూడా ఉన్నాయి. సో దీనికి నా దగ్గర ఉన్న ఆవుల్లో నేను ఇంకా బెటర్గా చేయాలంటే ఎలా చేయాలా, ఏం వాడితే బెటర్గా పుడతాయి ఇంకా అన్నది మన పని. సో ఏదో ఎక్కువ మిల్క్ ఇవ్వడం కాదు మన కాన్సెప్ట్.
ఇక్కడ కంప్లీట్గా ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, ఇందులో ఎన్నిటికి సెమెన్ ఇంతవరకు ఇంజెక్ట్ చేశారు కంప్లీట్గా కూడా?
టెన్ ఫిఫ్టీన్ దాకా చేసి ఉంటా అంతే. ఎందుకంటే మనకి ఎప్పటి నుండో పెద్ద
అన్ని కంప్లీట్గా అన్ని గిరికి సంబంధించిన వేరే డిఫరెంట్
వేరే వేరే బ్రీడ్స్ ఏం లేవు. ఒక్కటేదో అట్లా కాంక్రేజ్ ఉన్నది, ఏదో దిష్టి తగలకుండా ఉండాలని బ్లాక్ కలర్ పెట్టుకున్నా తప్పితే, అదొకటి అట్లా పెట్టుకున్నా తప్పితే మన అన్ని గిరి బ్రీడే ఉన్నాయి.
ఒక ఏది అక్కడ కనిపిస్తుంది. సో ఇది ఇవన్నీ ఇక్కడ పుట్టిన ఎన్ని ఉన్నాయండి ఇందులో?
ఇగో ఇది ఇక్కడ పుట్టింది, అది ఇక్కడ పుట్టింది, ఇగో ఇది ఉన్నది చిన్న కాఫ్ తెచ్చిన అనమాట అప్పుడు. ఇది ఒక ఎనిమిది ఈతలు పెట్టింది మన దగ్గరనే ఇక్కడే.
ఇక్కడే. ఓకే.
అదొక ఆరు పిల్లలు పెట్టింది. సో ఇది ఇక్కడ పుట్టి పెరిగింది, అది ఇక్కడ పుట్టి పెరిగింది, అది ఇక్కడ పుట్టి పెరిగింది. సో ఇదండి ట్వంటీ ఎయిట్ లీటర్స్ ఇచ్చింది మన దగ్గర.
ఓకే.
ట్వంటీ ఎయిట్ అంటే ఒక ఇది ఐదు ఆరు ఆరు ఈతలు అయ్యి ఉంటుందండి.
ఎన్ని ఈతలు ఇప్పటివరకు ఎన్ని ఈతలు ఇది? ట్వంటీ ఎయిట్ లీటర్స్ వరకు.
ట్వంటీ ఎయిట్ లీటర్స్ ఇచ్చింది ఇది రికార్డ్.
ఓ రికార్డ్.
అంటే యాక్చువల్గా సి నేను ఎట్లా అంటే నాది నేను ఓకే మంచి పాలు ఇస్తున్నా అన్నదే చూస్తా తప్పితే నేను ఎప్పుడు కూడా ఎంత ఎక్కువ ఇస్తుంది అన్నది క్యాల్కులేట్ చేయలేదు. నా ఫీడింగ్ కూడా మీరు చూస్తే అంత ఉండదు. మనదేంటి బెటర్ యానిమల్స్ పుట్టించినామా అంతే తప్పితే మనం ఎంత ఏదో ఛాంపియన్షిప్కి వెళ్ళాలి ఎక్కువ పాలు పిండాలన్న కాన్సెప్ట్ లేదనమాట అట్లా. ఓకేనా?
కంప్లీట్గా కూడా ఏంటంటే యానిమల్ గ్రోతింగ్ అనేది ఇంపార్టెంట్.
యానిమల్ గ్రోత్ అనేది సి ఓవరాల్గా number of percentage of animals ఏమంటారు సస్టైనబుల్ ఉండాలా, మంచి మిల్కర్స్ ఉండాలా. మంచి అంటే ఏదో పెద్ద ఎక్కువ ఇవ్వాల్సిన పని లేదు, బట్ ఒక రైతు అనే లెవెల్లో పెంచుకున్నా కూడా అతనికి నష్టం కాకుండా రూపాయి సంపాదించి పెట్టకపోయినా దాని దగ్గర సంపాదించుకునేలా ఉండాలి. సో ఇది మన కాన్సెప్ట్.
అంటే బేసిక్గా చాలామంది ఏంటంటే, నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, చాలామంది ఆవులు తెచ్చుకోవాలి, పాలు పిండుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, అమ్ముకోవాలి, లీటర్కి ఇంత వస్తుంది అన్నటువంటి ఆలోచనలో చాలామంది ఉంటారు.
ఇప్పుడు
మీరు ఎందుకు పర్టికులర్గా కూడా నాకు ఈ బ్రీడింగ్ అనేది ఒక డిఫరెంట్, నాకు ఎక్కడ అనిపించలేదు ఇప్పటివరకు. బ్రీడింగ్ చేసేటువంటి వాళ్ళలో చాలా తక్కువ సంఖ్య ఉంటుంది. బట్ మీరెందుకు కంప్లీట్గా బ్రీడింగ్, అది కూడా మొత్తం కూడా గిరావులకు సంబంధించినవి చేయాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు?
అది ఒకటి ఏంటంటేనండి, ఒకటి మిల్కింగ్ బ్రీడ్, ఇది లేనిది మన మనుగడ ఉండదు. అయితే దీనికి నేను ముఖ్యంగా కృతజ్ఞత చెప్పుకోవాల్సింది బాపు అంటాం మేము, బాపులు అంటాం. అంటే మా గురువులు ఎవరైతే ఉన్నారో రాయల్ ఫ్యామిలీస్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ జీవితం మొత్తం వీటి మీద పెట్టి బ్రీడ్ చేశారు. మీరు చూసుకుంటే బ్రీడ్ క్వాలిటీ కానీ ప్యూరిటీ కానీ గిరిలో ఉన్నట్టు వేరే ఏ బ్రీడ్లో ఉండదు. ఎందుకంటే వీళ్ళు కొన్ని వందలేళ్ళకెళ్ళి ఆ రాజులు అట్లా చేసుకుంటూ వచ్చారు. మా గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ లైఫ్ మొత్తం దీనిలో పెట్టారు. వాళ్ళు కొందరు బిజినెస్ మెన్లు అయి ఉన్నా, కొందరు ఆర్మీలో వెళ్ళినా, కొందరు ఇంకోటి ఉన్నా, వాళ్ళు లైఫ్ టైం మొత్తం దీనిలో పెట్టి చేశారు. సో వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్. మన ఈ ఈ టెక్నాలజీలో ఈ జనరేషన్లో ఉండే మనం ఇంకెంత చేయాలి, వాళ్ళు ఏం లేనప్పుడే ఇంత చేసి పెట్టారు కదా. సో అట్లా అనుకొని మనము బ్రీడింగ్ వాళ్ళని చూసి ఇంకా ముందుకు తీసుకెళ్ళడం అంతే. క్వాలిటీగా
యావరేజ్గా మేల్ ఎంతకు సేల్ అవుతుందండి?
అది మేల్ అనేది ఆ జెనెటిక్ మెటీరియల్ని బట్టండి. కొన్ని లక్షన్నరకే పోవచ్చు, కొన్ని లక్షకే పోవచ్చు, కొన్ని ఐదారు లక్షలకు పోవచ్చు. కొన్ని నేను ఇవ్వను కూడా. నాకు ఇది అంత సుపీరియర్ ఉందని అంటే తప్పితే నేను ఇవ్వను. ఎందుకంటే ఎవరి దగ్గర నుండి వెళ్ళిందంటే దాని దాన్ని నెక్స్ట్ జనరేషన్ అంత మంచిది పుట్టిస్తేనే కదా వర్త్. అట్లా
అది ఏజ్ ఎంత ఉంటుందన్న?
ఇది నైన్టీన్ ఇయర్స్ ఏజ్ అండి దీన్ని.
ఓకే.
మొన్న టూ మంత్స్ బ్యాకే డెలివరీ అయింది. మళ్ళీ ఇప్పుడు అంటే ఏంటంటే ఏజ్ ఎక్కువ అవుతుందని చెప్పి నేనే ఆపుకుంటూ ఆపుకుంటా ప్రెగ్నెన్సీ చేపిస్తున్నా. కానీ రెగ్యులర్గా డెలివరీ అవుతుంది, రెగ్యులర్గా హీట్కి వస్తుంది. ఇట్లాంటి జెనెటిక్స్ ఈ మధ్య కరువు అయిపోయినాయి. అంటే ఇరవై ఏళ్ళు అవుతుంది, అది అది చూడండి అన్నింటినీ పొడుస్తూ ఉంటుంది, వెళ్ళి హాఫ్ ట్యాంక్ నీళ్ళు అదే తాగుతుంది రోజు మొత్తంలో. ఇంత హెల్దీగా ఉంది. ఆ ఏజ్లో కూడా దానికి ఏం ప్రాబ్లం లేదు. ఆ ఏజ్లో కూడా దాని అడర్ అంతా సూపర్గా ఉంది, దాన్ని రొమ్ములేవి పాడవలేదు, చాలా మంచి మిల్కింగ్ ఇస్తుంది ఈ ఏజ్లో కూడా. పంతొమ్మిది ఏళ్ళ ఏజ్ దానికి. సో ఈ అంటే మనం నెక్స్ట్ జనరేషన్ ఎంత బెటర్గా చేస్తున్నాం, ఇట్లాంటి వాటి బుల్స్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ జనరేషన్ పుట్టించుకోగలిగితే కనుక మనకి ఇంత ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. అంతే. ఏదో అంటే ఎక్కువ పాలని కాకుండా దానికి హెల్త్ ఇంపార్టెంటే, ఎక్కువ లాంగ్ టైం వరకు మిల్క్ ఇవ్వడం ఇంపార్టెంటే, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట.
సో హెల్త్ ఇష్యూస్కి సంబంధించి వస్తే వెటర్నరీ హాస్పిటల్కి వెళ్తారా లేదా మీరే కంప్లీట్గా కూడా?
నేనే చేసుకుంటానండి. ఇక్కడ మాకు వెటర్నరీ డిపార్ట్మెంట్ ఎంత ఘోరం అంటే అసలు చాలామంది డాక్టర్స్కి అసలు రోగం ఏంటో తెలియదు, మెడిసిన్ ఏంటో తెలియదు, ఏంటో తెలియదు. నేనే ఇంకా నేర్చుకొని నాకు చాలామంది ఫాలోయర్స్లో కొంతమంది డాక్టర్స్ కూడా ఉన్నారనమాట సీనియర్. సో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇంకా మెడిసిన్ వేసి వేసి నాకు కూడా అలవాటు అయిపోయింది. నేను ప్రాబ్లం వస్తే వేసుకోవడం అట్లా. పెద్ద
సో మేజర్గా వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ ఏంటండి?
మేజర్గా అంటే ఏం లేదండి, పాలు ఎక్కువ ఇచ్చే బ్రీడ్ కొంచెం మ్యాస్టైటిస్ లాంటిది వస్తుంది, అప్పుడప్పుడు బ్లడ్ వస్తుంది మిల్క్లో. సో అంతే తప్పితే అంతకు మించి పెద్దగా మనకేం లేదు. ఫీవర్ అదో ఇదో సీజనల్గా అప్పుడు ఇప్పుడు అంటే కొద్ది గొప్ప వస్తూ ఉంటాయి, అది పెద్ద ఇదేం కాదు. మనం ఏమైనా మెడికేషన్ చేస్తే రెండు రోజుల్లో సెట్ అవుతుంది, లేదంటే నాలుగు రోజుల్లో సెట్ అవుతుంది అంతే. ఎందుకంటే దేశీ బ్రీడ్ కాబట్టి దానికి బై డిఫాల్ట్ దానికి ఉంటుంది లోపల నుండి ఇమ్యూనిటీ. కాకపోతే మనం చూసినామా ట్రీట్మెంట్ చేస్తాం, లేకపోతే దాని అదే రికవర్ అవుతూ ఉంటుంది, అంతే ఏం లేదు.
సో ఇందులో ఎన్ని రోజుల నుంచి స్టోర్ చేస్తున్నారు స్టెమ్ సెల్ని?
సెమెన్ జనరల్గా మనకి నా హీట్ ఏదైనా వస్తే డాక్టర్ వచ్చి ప్రెగ్నెంట్ చేపిస్తాడు కదా, బుల్స్ లేని వాళ్ళు యూజ్ చేసుకునే సెమెన్ అనమాట.
అవును. ఓకే
సో ఇక్కడ దీనిలో minus one nine six degrees temperature ఉంటుంది, లిక్విడ్ నైట్రోజన్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే
దానిలో ఇట్లా మెయింటైన్ అవుతుంది. ఇట్లా ఇట్లా స్ట్రాస్ అనమాట. ఇవి వీటితో డాక్టర్ వచ్చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో పెట్టి ఒక థర్టీ సెవెన్ డిగ్రీస్లో ఒక హాఫ్ మినిట్ ఉంచి ఆ తర్వాత తీసి ఆవుకి ఇన్సెమినేట్ చేస్తారనమాట ఆర్టిఫిషియల్గా.
ఓకే అరౌండ్
సో జనరల్గా ఏంటంటే బుల్స్ లేని వాళ్ళు ఎవరైనా జనరల్ రైతులు అందరూ చేపించుకునేది ఇది. సో మనకి ఇంట్రెస్ట్ ఉండి మనము ఈ పదేళ్ళకి వెళ్ళి చేస్తా చేస్తా వస్తే ఇవన్నీ అయినాయి, ఒక పది పదిహేను వేల స్టాల్ ఉండి ఉంటాయి ఇవన్నీ కలిపి. ఇది ఇంపోర్టెడ్ క్యాన్స్ కొన్ని, కొన్ని ఇండియన్ మేడ్.
ఓకే
సో ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఉండి మంచి మంచి బ్రీడ్ ఎప్పటి నుండో కలెక్ట్ చేసుకుంటా పెట్టుకుంటా వచ్చినాం అనమాట.
టోటల్ ఎన్ని ఉంటాయి మొత్తం?
ఒక చాలా ఆవుల బ్రీడ్స్ చాలా ఉన్నాయి, గిరు, సాహివాల్, కాంక్రేజ్, ఇట్లా పుంగనూరు, అన్ని ముర్రా, అన్ని బ్రూల్స్ ఉన్నాయి. కాకపోతే మన గిరి ఎక్కువ ఉన్నాయి అన్నమాట మాకు.
మొత్తం టోటల్ గిరికి సంబంధించిన Okay
గిరి ఎక్కువ ఉన్నాయి major eighty percent, but మిగతాయి కూడా అన్ని బ్రీడ్స్ మెయింటైన్ చేస్తే ఇట్లనే ఇక్కడ దగ్గర దగ్గర రైతులు ఎవరైనా కావాలంటే తీసుకెళ్తారని అట్లా.
right, thank you thank you so much brother.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.